Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఒక 2 నిమిషాలు విను, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు ఈ సాయి జరిపిస్తాను, తప్పకుండా నీ యొక్క కోరిక తీరుస్తానని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారి మాటలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ మనసులో ఎంతో బాధనంతా కూడుకట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండవద్దు. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ బాబా నేనుండగా నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించినప్పుడు నీకు ఆ బాధంతా మర్చిపోయేలా నేను చేస్తాను. నువ్వు నీ మనసులో బాధను గూడు కట్టుకొని బాధపడుతూ ఉంటే నీ మనసే కదా గాయపడుతుంది. నువ్వు బాధపడినంత మాత్రాన నీకు వచ్చిన సమస్య తీరదు, నీకు ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. నేనున్నానని నువ్వు నమ్మితే ఇప్పుడు నేను నీతో ఉంటాను. నీలో ధైర్యాన్ని నింపి నిన్ను నేను ముందుకు నడిపిస్తాను. అప్పుడు నీ యొక్క దిగులంతా పటాపంచలైపోతుంది. ఎవరికి ఎప్పుడూ భయపడిన అవసరం లేదు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, ఇది నిజం. కాబట్టి నిజంగా నిజం మీద నిలబడ్డావే అనుకో, నువ్వు ఏది ఎంచుకుంటే అది నీ జీవితం అవుతుంది. అది నిజం మీద నిలబడ్డావంటే ఆ నిజమే నీ జీవితం. అబద్ధంగా ఉన్నావనుకో, నీ జీవితం కూడా అంతా అబద్ధమయంగానే ఉంటుంది. నీ సంకల్పం చాలా గొప్పది తల్లి. దాని ముందు ఎలాంటి జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏమీ పనికిరావు. అవన్నీ చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళ్ళు. నీ సాయి తండ్రి నేను తోడుగా ఉంటాను. విజయం ఆలస్యమైనా బాధపడవద్దు. చెడు కర్మ అనేది నీకు నుంచి వెళ్ళిపోయింది అనుకో, నువ్వు సంతోషపడే ఆ ముహూర్తం వచ్చినట్టే. సంకల్పం ముందు ఏది చిన్నదే. నువ్వు చేయాల్సిన పని కోసం రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని వాయిదా వేస్తూ ముహూర్తాల కోసమో మంచి రోజుల కోసమో చూస్తూ ఉన్నావనుకో, అది నీకు ఒక్కొక్క రోజు నీకు రాబోయే సంతోషం వెనక్కు వెళ్తుంది అని గుర్తుంచుకో. కాబట్టి ఏ పని తలపెట్టావో ఆ పనిని అప్పుడే సద్వినియోగంగా పూర్తి చేయటం, శ్రద్ధతో పనిచేయటం అనేది నేర్చుకోవాలి. కష్టకాలంలో సాయి ఉన్నారనే నమ్మకంతో నువ్వు సహనంతో ఓర్పుగా ఉన్నావే అనుకో, సంతోషకాలాన్ని నేను నీ అరచేతుల్లో పెడతాను. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి చెప్పు. నీ అవసరాల గురించి పెద్దగా నువ్వు ఆలోచించిన అవసరం లేదు. నీ గురించి, నీ అవసరాల గురించి, నీ కుటుంబ బాధ్యతల గురించి అంతా ఈ సాయి ఆలోచిస్తాను.
నీకు సరైన సమయంలో ఏది కావాలో ఏది ఇవ్వాలో నాకు తెలుసు. తప్పకుండా ఆ సమయానికి నీకు చేరుతుంది. నువ్వు ఏదైనా ఒక విషయం గురించి నన్ను ప్రార్థించినప్పుడు ఓర్పుగా మరియు విశ్వాసంగా ఉండమని చెబుతూనే ఉంటాను. కానీ నీ యొక్క కోరిక తీరలేదనే ఆవేదనలో ఎంతో తొందరపడుతూ తప్పుడు తప్పుడు నిర్ణయాలనేవి చేసుకుంటూ ఉంటావు. దానివల్ల నీ జీవితంలో నువ్వు అందుకోవాల్సింది సరైన సమయంలో అందుకోలేకపోతావు. నేను నిన్ను తీవ్ర స్థాయిలో పరీక్షిస్తానేమో కానీ నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టను. నిన్ను నేను పరీక్షించినంత మాత్రాన నీ యొక్క జీవితం ఇంకా మెరుగుపడుతుంది. నువ్వు లోటుపాట్లు అన్నిటినీ చక్కగా తెలుసుకుంటావు. జీవితం గురించి అవగాహన పెంచుకుంటావు. అంతేకాని నేను ఎప్పుడూ నిన్ను చేయి వదలను. నీకు ఆపద అన్నప్పుడు నేను చేయి పట్టుకునే ఉంటాను కదా. కాబట్టి ఎలాంటి భయము నీకు అవసరం లేదు. పండగలకు, పబ్బాలకు, తీర్థయాత్రలకు ఏ పరిస్థితిలోనూ అప్పులు చేయవద్దమ్మా. నా పూజ కోసం కూడా ఏ అప్పులు చేయవద్దు. నువ్వు భక్తితో నమ్మకంతో నన్ను ప్రార్థిస్తే నాకు పూజ చేసినంత ఫలితం నీకు ఇస్తాను. నీ యొక్క మనస్ఫూర్తి అయిన మనసుతో నా నామస్మరణ చేస్తే చాలు, నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకుంటుంది. నేనెప్పుడూ ఏ భక్తునికి బోధించలేదు అలా అని. అదేవిధంగా షిరిడీ రావడానికి కూడా ఎందుకు నువ్వు అప్పులు చేస్తావు చెప్పు? అప్పులు చేసి నా దర్శనానికి రావడం అవసరం లేదు తల్లి. నాకు ఏమాత్రం అదంతా ఇష్టం ఉండదు. నీ దగ్గరలో ఉన్న నా మందిరానికే వెళ్ళు. నీకు ఎప్పుడైతే స్తోమత కుదుట పడుతుందో, నువ్వు ఎప్పుడైతే ప్రశాంతంగా నిమ్మలంగా ఉంటావో అలాంటప్పుడే నా షిరిడి దర్శనానికి రా. నేను సాధారణంగా నిన్ను ఆహ్వానిస్తాను. అంతేకాని అప్పులు చేసి నువ్వు ఇబ్బందులు పాలవటం ఈ సాయికి కూడా ఇష్టం లేదు. ఆ అప్పుల పాలుతో నిద్రలేని రాత్రులు గడపవద్దు. నన్ను స్మరిస్తూ పడుకో, అంతా మంచిగానే ఉంటుంది. నీ స్వప్నంలో నా దర్శన భాగ్యం నీకు కలిగిస్తాను. నీ బాబాపై నమ్మకం ఉంచు. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షించుకుంటాను. భగవంతుణ్ణి నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదట నీలో ప్రహ్లాదుడు ఎంత నమ్మకం ఉండాలి, అంతటి భక్తిని ఉండాలి, ఓపిక వేచి ఉండాలి. అప్పుడే నీకు పరమాత్ముడు దగ్గరవుతాడు. కానీ ఈ sai మాత్రం నిన్ను ఎలాంటి శోధనలకు చేయకుండా sai అన్నంత మాత్రానే నీకు నేను దగ్గర చేరుతాను తల్లి. తల్లిదండ్రుల మనసులు బాధించవద్దు. ఏ ప్రపంచంలోనూ నిస్వార్థంగా నీకోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం నీ తల్లిదండ్రులు మాత్రమే. అలాంటి వారిని అశ్రద్ధ చేయవద్దు. వారి ఆశీస్సులు నీకు జీవితంలో ఎదుగుదలకు మంచిగా తోడ్పడతాయి. ప్రతిదానికి ప్రతి విషయానికి అతిగా కంగారు పడొద్దు, అతిగా ఆలోచించవద్దు. అలా కంగారు పడినంత మాత్రాన నీ సమయానికి అన్నీ జరిగిపోతాయా? నువ్వే చేసుకోవాలి, నువ్వే కష్టపడాలి. అలా అని ఆగమంటే ఆగవు, అలాగే జరగాలన్నది ఆగదు. నువ్వు చేయొద్దు అనుకున్నది చేయకుండా మానవు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉన్నప్పుడు నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి ఆ యొక్క కష్టం నుంచి నిన్ను బయటపడేసే ఒక మార్గంగా ధైర్యంగా ఉంటుంది. పదే పదే నీకు నీ పనులకు అడ్డంకులు వస్తున్నాయి అంటే అందులో త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఈ అడ్డంకులన్నీ దాటుకుని విజయం నీకు చేరబోతుంది. కానీ ఆ విజయానికి కొంచెం ఓర్పు అనేది అవసరం. తొందరపడి ఆ అడ్డంకులు వచ్చాయని బాధపడో, కృంగిపోయో లేదా నీ ప్రయత్నాలు ఆపేసావా అనుకో, విజయం ఎలా దగ్గరవుతుంది చెప్పు బిడ్డా. నేను ఎప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి మరియు నీ పరిస్థితి గురించి పట్టించుకోవటం లేదని ఎప్పుడూ అనుకోవద్దు. అన్నీ నాకు తెలుసు కదా. ప్రశాంతంగా ఉండు. నేను నీ పనే చేస్తున్నాను. నువ్వు నా దగ్గర ఏదైతే సంకల్పం పెట్టావో ఆ యొక్క పనిని చేయటానికే నీ పనిలోనే నేను ఉన్నాను. సరైన సమయంలో ప్రతీదీ జరుగుతుంది. సంతోషంగా నా వాగ్దానాన్ని నమ్ము. నా వాగ్దానాన్ని నేను నిర్వర్తిస్తాను. ఇక నీ బంధాల విషయానికి వస్తే, స్వేచ్ఛత లేని స్నేహాలకు, విలువివ్వని బంధాలకు, బాధ్యత లేని బాంధవ్యాలకు, అబద్ధాలు ఆడే అనుబంధాలకు ఎప్పుడు కూడా నువ్వు మౌనంగా దూరంగా ఉండటమే మంచిది. ఇది ఈ sai నీకు ఇస్తున్న ఒక హెచ్చరిక. స్వచ్ఛమైన స్నేహాలకు నువ్వు విలువిచ్చి ముందుకు తీసుకువెళ్ళవచ్చు. ఆ స్నేహం కోసం ఏదైనా చేయవచ్చు. కానీ విలువివ్వని బంధాలకు ఎప్పుడు నువ్వు దూరంగా ఉండు. విలువిచ్చి ఆ బంధాలను నువ్వు దగ్గర చేసుకోవాలనే బాధ్యతగా ఉన్నావే అనుకో, వాళ్ళ దగ్గర నీకు ఆ అనుబంధం దొరకలేదు అన్నప్పుడు ఎంతో బాధపడతావు కదా. అబద్ధాలు ఆడే అనుబంధాలు నీకు వాళ్ళ గురించి తెలిసినప్పుడు ఎంతగానో నీ మనసు నొచ్చుకుంటుంది. అలాంటి వాళ్ళతో నువ్వు ఎలాగో కలిసిపోవాలని చూడకుండా మౌనంగా దూరం అవ్వడం మంచిది. అది నీకు నీ యొక్క మనసుకి మంచిది. లేదు అంటే నా అనుకునే వాళ్ళే మోసం చేశారు, నా అన్న వాళ్ళే దూరం పెట్టారు అని మనసులోనే ఎంతో కన్నీళ్లు కారుస్తావు. ఈరోజు నీ కళ్ళలో కన్నీరు వస్తున్నాయి, కానీ భవిష్యత్తులో నీ కళ్ళలో ఆనందం మాత్రమే ఉంటుంది. ఆ విలువైన రోజు కోసం కొంచెం ఓపికగా ఉండు. ఆ విలువైన రోజు రావాలనే ఇన్ని విషయాలు శ్రద్ధగా నీకు చెప్పటానికే వచ్చాను బిడ్డ. ఇక ఆఖరిగా నీ యొక్క కోరిక తీరడం లేదని ప్రార్థిస్తున్నావు కదా, 2 రోజుల్లో నీ యొక్క కోరిక తీరే శుభవార్త వస్తుంది. ఓపికగా ఆ శుభవార్త కోసం ఎదురుచూడు. నీ జీవితంలో ఈ sai ఉన్నంత వరకు అంతా మంచిగా జరుగుతుంది. నమ్మకంతో ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.